వాసవాంబాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నగరేశ్వరుడే తాను విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. వాసవాంబాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నీ పాద పద్మాలు కడుగంగ నా మనసు, నీ పాద పద్మాలు కడుగంగ నా మనసు పులకించునో తల్లి ఓ వాసవాంబ. నీ పాద పద్మాలు కడుగంగ నా మనసు పులకించునో తల్లి ఓ వాసవాంబ. నీ పాదధూళి సోకంగ.